ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మరియు దళిత హక్కుల పోరాట సమితి వారి ఆధ్వర్యంలో బద్వేల్ రెవెన్యూ కార్యాలయం ఎదుట వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు వీరశేఖర్, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు Emmanuel, working president Padiga Venkataramana, B K M U జిల్లా ఉపాధ్యక్షులు షావలి అధ్యక్షతన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ బద్వేల్ మైదుకూరు నియోజకవర్గం గ్రామ ప్రాంతాలలో నివసిస్తున్న వ్యవసాయ కూలీలకు, దళితులకు ప్రభుత్వ బంజర భూములు, ఇండ్ల స్థలాలు మంజూరు చేయాలన్నారు. అన్ని రాజకీయ పార్టీలతో అసైన్మెంట్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు. రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా ఉపాధి హామీ పనులను అన్ని గ్రామాల్లో ప్రారంభించాలని తెలిపారు. పదకొండు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు అసైన్మెంట్ కమిటీ జరపకపోవటం వలన అర్హులకు తగ్గవలసిన భూములు బడాబడా బాబుల చేతుల్లోకి వెళ్లిపోయినాయని తెలిపారు. కార్యక్రమంలో దళిత హక్కుల పోరాట సమితి సభ్యులు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బద్వేల్ ఏరియా సమితి వారు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి ప్రతి పేదవాడికి మూడెకరాల ప్రభుత్వ భూమిని ఇవ్వాలి. ప్రతి పేదవాడికి మూడెకరాల ప్రభుత్వ భూమిని ఇవ్వాలి. వ్యవసాయ కూలీలకు, దళితులకు ప్రభుత్వ భూమిని నిర్వహించాలి. అన్ని రాజకీయ పార్టీలతో అసైన్మెంట్ కమిటీ సమావేశాన్ని నిర్వహించాలి. అన్ని రాజకీయ పార్టీలతో అసైన్మెంట్ కమిటీ సమావేశాన్ని నిర్వహించాలి. అసైన్మెంట్ కమిటీ సమావేశాన్ని వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి. దళిత హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి. దళిత హక్కుల పోరాట సమితి.
వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి. వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి. దళిత హక్కుల పోరాట సమితి. ప్రతి పేదవాడికి బంజరు భూమి, ప్రతి పేదవాడికి మూడెకరాల బంజరు భూమి, ప్రతి పేదవాడికి మూడెకరాల బంజరు భూమి, ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలాలు, ప్రతి పేదవాడికి ఇళ్ళ ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలాలు, ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలాలు, ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి ప్రభుత్వ భూమి, ప్రతి పేదవాడికి మూడెకరాల బంజరు భూమి, గ్రామాలలో నివసిస్తున్న ప్రభుత్వ భూమి.
నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వ్యవసాయ కూలీలకు, దళితులకు, ప్రతి ఒక్క అర్హులైన ప్రతి కుటుంబానికి మూడెకరాల ప్రభుత్వ బంజరు భూమిని మంజూరు చేయాలని, అదేవిధంగా మూడు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇవ్వాలని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, బీకేఎంయు, దళిత హక్కుల పోరాట సమితి, డిహెచ్పిఎస్ సంఘాల ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈరోజు బద్వేల్ ఆర్డీఓ కార్యాలయం ముందర ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. మరి దాదాపు బద్వేల్ నియోజకవర్గంలోనే కాదు, ఈ జిల్లా వ్యాప్తంగా అసైన్మెంట్ కమిటీ జరిపి అన్ని రాజకీయ పార్టీలను పక్షాలను పిలిచి మరి మొత్తం అంతా కూడా లబ్ధిదారుల ఎంపిక జరిగేది. కానీ పదకొండు సంవత్సరాలు పైబడిన అయినప్పటికీ అసైన్మెంట్ కమిటీ సమావేశం జరగలేదు. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఎవరి బుద్ధి పుట్టే వాళ్ళు, అర్హులు కానటువంటి వాళ్ళు, అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు, అధికార పార్టీ అన్యాయాలుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పేర్లను కూడా ఎక్కించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. మరి పేదవాడు గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే ఎక్కడ కూడా సెంటు భూమి లేనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తే వాస్తవంగా మనం వందల ఎకరాల, వేల ఎకరాల ప్రభుత్వ బంజరు భూములు ఉన్నప్పటికీ పేదవాడి చేతుల్లో లేవు. మేము నిన్న చూశాం, ఇదే బద్వేలు మండలం కొత్త చెరువు గ్రామపాలెంలో, కొత్త చెరువు గ్రామ సమీపంలో ఆనందనగర్ లో ఎస్టీలు మరి దాదాపు డెబ్బై ఎనిమిది వసంతాల ఈ భారతావనిలో యానాదులు మాకు ప్రభుత్వ భూమి కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. అక్కడ పదమూడు మందికి భూములు ఇచ్చినప్పటికీ ఆ భూమి ఎక్కడుందో చూపించలేనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి ఉంది. ఈరోజు అక్కడ ముప్పై నలభై కుటుంబాలు అయ్యా మా గ్రామ పొలంలో నూట యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని చెప్పంటే అది కూడా సిద్ధంగా లేదు. ఆ పక్కనటువంటి రెడ్లు చెప్తారంట, అగ్రవర్ణ నాయకులు చెప్తారంట, ఒరే మీ పేర్లు చేసి పెట్టాంలే చెప్పని కాకెమ్మ కథలు చెప్పేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఈరోజు ఆ గ్రామంలో సింహ చీకట్లో కనీసం వెనకబడినటువంటి ప్రాంతం కూడా అట్లా ఉండదేమో, ఆ మాదిరి ఈ రోజు ఒక లైట్ కూడా లేనటువంటి ఒక పరిస్థితి ఈ రోజు ఎస్టీ కాలనీ. అట్లాంటి అనేక ఈరోజు అనేక దళిత వాడల్లో కూడా ఈరోజు ప్రభుత్వ బంజరు భూములు దక్కక ఇబ్బంది పడతా ఉన్నారు. మరి రోజు ప్రభుత్వ బంజరు భూములు దక్కినా కూడా ఈరోజు అగ్రవర్ణాల చేతుల్లో ఉన్నాయి. అవన్నీ కూడా బయటికి పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అసైన్మెంట్ కమిటీ నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటిపైన అన్ని గ్రామాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, డిహెచ్పిఎస్ సంఘాల ఆధ్వర్యంలో త్వరలో వినతి పత్రాలు కూడా సమీకరణ చేస్తాం, ఆర్డీఓ గారికి ఇస్తాం. పరిష్కారం కాకపోతే ఈ రోజు కేవలం ధర్నాతో మాత్రమే చేస్తా ఉన్నాం. రేపు రేపు పెద్ద ఎత్తున ఆర్డీఓ కార్యాలయం కూడా ముట్టడి చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అధికారులారా ఆలోచించండి, మీరు కూడా గ్రామ సభల్లోకి రండి. గ్రామ సభలు పెట్టి పేదలు, దళితులు, వ్యవసాయ కూలీలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ సమస్యల పక్షాన వాళ్ళ పక్షాన పాలకులు చేయకపోతే పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని జిల్లా స్థాయి ఉద్యమం కూడా తీసుకుపోతామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాను. పి వీరశేఖర్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు.
సమితి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో బద్వేల్ రెవెన్యూ డివిజన్ పరిధిలో బద్వేలు మైదుకూరులో గ్రామీణ ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి మూడు ఎకరాల బంజరు భూమి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. దుర్మార్గమైనటువంటి చర్య ఏంటంటే, చెప్పాడు ఇవాళ వీరశేఖర్ గారు, కొత్త చెరువు దగ్గర ఉన్నటువంటి అనాది కాలనీకి సంబంధించినటువంటి దాంట్లో ఎవరైనా ప్రజా సంఘాలు, పార్టీలు అక్కడికి పోయి మీకున్నటువంటి సమస్య ఏంటని తెలుసుకుంటే ఆ సమస్య అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మీరు రాలేరు అనేటువంటి చెప్పేటువంటి దుర్మార్గమైన దుస్థితి ఈ రోజు బద్వేలు మండలంలో కనపడతా ఉంది. పక్కనే ఉన్నటువంటి నూట యాభై ఎకరాల భూమి అగ్రవర్ణాల చేతుల్లో పెట్టుకుని ఇదంతా పట్టాలు అయిపోయిందని చెప్పేసి వాళ్ళకు చెబుతూ వాళ్ళకి ఇచ్చినటువంటి కొంతమంది పట్టాలు కూడా ఆ భూమి ఎక్కడుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మేము చెప్తా ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి డెబ్బై ఎనభై కుటుంబాలకు సంబంధించినటువంటి అనాథులకు ప్రతి ఒక్కరికి కూడా మూడెకరాల ప్రభుత్వ భూమి పంచకపోతే వ్యవసాయ కార్మిక సంఘం దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేమే జెండాలు పాతి అక్కడ ఉన్నటువంటి వారికి అందరికీ కూడా పంచేటువంటి పరిస్థితి కార్యక్రమం కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా బద్వేలు మండలంలోనే కాకుండా ఇటు మైదుకూరు, బ్రహ్మంగారి మఠము, సావిశెట్టిపల్లి దగ్గర నుంచి చూస్తే గనక గత ప్రభుత్వంలో బడా బడా నాయకులందరూ కూడా వంకలు, వాగులు, చెరువులు అన్ని కూడా కొండల వరకు కూడా ఆక్రమించుకొని వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నారు. అదంతా కూడా ఇప్పటి ప్రభుత్వం వెలికి తీసి ఎక్కడైతే ప్రభుత్వ భూమి, బంజరు భూములు ఉన్నాయో అవన్నీ కూడా సర్వే చేసి, రీసర్వే చేసి అన్ని రాజకీయ పార్టీలతో అసైన్మెంట్ కమిటీ ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి మూడెకరాల బంజరు భూమి పంచేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని భవిష్యత్తులో.